అసలు మీరేమనుకుంటున్నారు అమ్మాయిల గురించి? మీకు అవసరమైతే బంగారమని వజ్రాలని మమ్మల్ని పొగిడేసి మాతో పనులన్నీ చేయించుకుంటారు. మేమేదైనా చెప్తే చాలు పారిపోతారు. ఏ మీకు దురద పెడితేనే మంట, మాకు దురద పెడితే మంటుండదా?
మరి నేనేం చేయాలి?
ఆ గోకాలి, గోక్తావా?
గోకడం మీ అందరికీ అలవాటేగా.
ఎక్కడా?
ఎంత బాగా నటించేస్తున్నావురా.
అయినా వాడు గోకింది నేనెందుకు గోకుతానండి?
గోకేహ పని అయిపోద్ది.
ఎందుకా? మేకప్ వేసుకొని స్మార్ట్గా వచ్చి మరీ సైన్ పెట్టావుగా.
అయితే
అప్పు తీసుకున్నవాడు తిరిగి ఇవ్వకపోతే షూరిటీ ఇచ్చిన వాణ్ణి తన్ని తీసుకుంటారమ్మా.
ఇది అన్యాయమండి. నేను సంతకం పెట్టాక మీ గురించి తెలిసింది, దానికి నేనేం చేయాలి?
వాణ్ణి తీసుకురా.
నా వల్ల కాదండి.
కాదంటే వాడి ప్లేస్లోకి నువ్వేరా.
ఏంటి? వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవడంటే వాడు ఎగబడ్డానికి ఇదేమైనా ఛత్రపతి సినిమాలో ప్రభాస్ ఫైట్ సీనా?
ఏంట్రా ప్రభాస్ అంత సీన్ ఉందేట్రా నీకు?
హలో ప్రభాస్ గారు.
మేకప్తో వచ్చినా, లిప్స్టిక్తో వచ్చినా, ఎయిడ్స్తో వచ్చినా, ఎక్స్పోజింగ్తో వచ్చినా దెబ్బకో పాట లెక్కన పోటుకు బలవుతాయి. బాడీలో నరాలు తెలుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి.
బిల్ కట్టరా ఫస్ట్.
ప్రేమను కులమత భేదాలు అడ్డుకోవడం చూసాం, కానీ కండిషన్లతో ఆడుకోవడం ఇప్పుడే చూస్తున్నాం. అయినా ఎక్స్చేంజ్ చేయడానికి యూత్ ఏమైనా షాపులో పనికిరాని ప్రోడక్టా, లేక బ్యాంకులో మార్చే చిరిగిపోయిన పనికిరాని నోట్ల?
మందు మగువ ఒక్కటేనే. మందు మన కాళ్ళ మీద నిలబడనివ్వకుండా చేస్తుంది, మగువ తన కాళ్ళ మీద పడేలా చేస్తుంది. అయినా సరే నేను మందుని వదలను.
ఇంతకీ ఈ సైన్మాల గిడు ఎలనా హీరోనా?
రేయ్, వాడి హిస్టరీ తెలుసుకోవడానికి సినిమా చూస్తున్నావా, నా మిస్టరీ తెలుసుకోవడానికి సినిమా చూస్తున్నావా? ఫస్ట్ సినిమా చూడు.
నువ్వు చాలా క్లవర్ కదా, మరి ఇంతవరకు నీకు లవర్ లేదా?
లేదండి.
ఏ కరెంట్ లేదా?
జనరేటర్ కూడా ఉంది. మ్యాటర్ అది కాదు. నేను ఒక అమ్మాయిని చూడగానే ఫ్లాట్ అయ్యాను.
అవును, నాకు డౌట్, మీ అబ్బాయిలు మొదటి చూపులోనే అమ్మాయిలకు పడిపోతారు, ఎందుకని?
ఎందుకంటే మొదటి చూపులోనే మేము అంత లోతుగా చూస్తాం.
అంటే?
అంటే అంత బాగా గమనిస్తాం.
ఓ, అడుగు.
నాకు ఒక డౌట్ ఉంది, అడగనా? మేము అమ్మాయిల బాడీలో ఏ చిన్న పార్ట్ కనబడినా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తాం.
చూస్తారు.
మీరు మాత్రం మా బాడీలో ఏ చిన్న పార్ట్ కనబడినా చీ అని కళ్ళు మూసుకుంటారు, ఎందుకని?
అడుగంటే సిగ్గు లేకుండా ఏం అడిగారు?
చెప్పు.
మేము చూస్తాం, కానీ పక్కన ఎవరైనా ఉంటే మాత్రం చీ అని కళ్ళు మూసుకుంటాం.
ఆహా, మీరు చూస్తారనమాట.
అమ్మాయిలు మనీ బాగా పొదుపు చేస్తారు. పర్సులోంచి పైసా కూడా తీరు. మొత్తం అబ్బాయిల చేతే ఖర్చు పెట్టిస్తారు. నేను కూడా అంతే. కానీ ఏ అమ్మాయినా మనస్ఫూర్తిగా అబ్బాయిని ఇష్టపడితే మనీ గురించి ఆలోచించరు. అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అమ్మాయిలు అబ్బాయిల కోసం పర్స్ నుంచి పైసలు తీసి ఖర్చు పెడుతున్నారంటే అమ్మాయిల మనసులో ఏదో ఉన్నట్టు. అందులో 80% అమ్మాయిలు సక్సెస్ అవుతారు. కానీ అబ్బాయిలు ఏ అమ్మాయి కనబడినా సొల్లు కార్చడం, పర్స్ ఖాళీ చేసుకోవడం ఇదే పని.
నాకు ఒక డౌట్ ఉంది, అడగనా?
మళ్ళీ డౌటా?
కంగారు పడుకు, అలాంటిది కాదులే.
అడుగు.
ఇంతకీ శెట్టి నీకు?
ఈ విషయం నేనే నీకు చెప్పాలనుకున్నాను. శెట్టి మనసులో నిజంగా నేనే ఉండొచ్చు, కానీ నా మనసులో మాత్రం శెట్టి లేడు. శెట్టి చాలా సెన్సిటివ్. నువ్వంటే నాకిష్టం లేదని డైరెక్ట్గా చెప్తే బాధపడతాడని తనంతట తానే ఈ అమ్మాయి వద్దురా బాబూ అని పారిపోయేలా చేశాను.
I love you.
I love you too.
సంకనాగిపోతావురా జులపనడా. రే నా మాట ఏంట్రా, రే నా మాట ఏంట్రా.
Girija, gear మార్చాలి,
అయితే
చేయి తీయవా?
ఏమైంది? ఏంటి మళ్ళీ గేర్ చేంజ్ చేయాలా?
ఒక్క నిమిషం.
ఛీ, సిగ్గులేదా నీకు?
సిగ్గెందుకు?
మీ అబ్బాయిలెందుకు ఎక్కడ పడితే అక్కడ పాస్ పోసి పాడు చేసేస్తారు?
కడుపేమైనా ఫ్రిడ్జా లోపలే ఉంచుకోవడానికి? కానీ మీ అమ్మాయిలేంటి ఎంత అర్జెంట్ అయినా అలాగే భరిస్తారు?
ఏంటి కలర్ఫుల్గా ఉన్నావు? కారు తెచ్చా, లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్తున్నా, సంగతేంటో?
ఏంలే, సరదాగా నీతో షికారుకి వెళ్ళాలనిపించింది.
ఇలా ఎంత దూరం తీసుకెళ్తావు?
కారులో పెట్రోల్ అయిపోయేంత వరకు మన ప్రేమ ప్రయాణం సాగుతూనే ఉంటుంది.
ఓ, ఒకసారి నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడు.
ఎందుకు?
చూడు, చెప్తాను. ఇలా చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
యాక్సిడెంట్ అయ్యి చస్తామనిపిస్తుంది.
ఛీ!